Hi friends, good morning, welcome back to our channel. నేను మీ ధరణి. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారు? నేనైతే బాగుంటే బాగున్నాను అనమాట. ఈరోజు సూపర్ డూపర్గా ఉన్నాను, మంచి హుషారుగా కూడా ఉన్నాను. ఎందుకంటే మా ఊరు వెళ్తున్నాను చాలా రోజుల తర్వాత. సో ఇక్కడ వచ్చేసరికి మా అమ్మమ్మ గారు అయితే ఇక్కడ బాగా చెప్తున్నారు అనమాట. ఎందుకంటే అమ్మమ్మ గారిని ఇక్కడ వదిలేసి ఫంక్షన్ నుంచి అటు డైరెక్ట్గా వైజాగ్ వెళ్ళిపోతాము. ఒక 10 రోజుల వరకు మళ్ళీ అమ్మమ్మ గారు మనతో అయితే ఉండరు. సో 10 రోజుల తర్వాత వస్తారనమాట. ఎందుకంటే ఎలక్షన్ డ్యూటీస్ కాదు, సో ఎలక్షన్స్ కదా, ఓటు వేయడానికి అని చెప్పేసి ఉండిపోతున్నారు అనమాట. సో అది మ్యాటర్. మీరు బ్యాంక్ వచ్చేయండి త్వరగా, అలాగేనా? మళ్ళీ అందరు మిస్ అవుతారు. మీ అమ్మమ్మ ఏదైనా నన్ను అడుగుతారు అనమాట. వీడియోలోని ఎంతమంది తెలుసా ఫ్యాన్స్ అయిపోయారు అమ్మమ్మ గారికి. అమ్మ బాగున్నావు అమ్మ, మొన్న నలుగురు వచ్చారు. మా అమ్మగారు బాగున్నారా, ఈ వయసులో మీరు ఇక్కడ తోడు ఉండడమే గొప్ప, అది ఇది అనేసి అంటున్నారు అనమాట. సో అమ్మమ్మ గారు అయితే దానికోసం చాలా హ్యాపీగా ఫీల్ అవుతున్నారు. ఈరోజు ఫుల్ డే వ్లాగ్ షూట్ చేస్తే స్కిప్ చేయకుండా మిస్ చేయకుండా చివరి వరకు కంపల్సరీగా చూసేయండి. లేనమ్మని అయితే ఇలా తయారు చేస్తాను. గీత మేడం అయితే ఇలా రెడీ అయింది. Wow, so beautiful Geethika, I love you.
ఇరుకు పెట్టిన రోడ్డు.
చాలా చిన్నగా ఉంటుంది రోడ్డు. సో మేము వెళ్తున్న తావులో ఇది ఉంటుంది ఫ్రెండ్స్. దీన్ని ఏంటంటారు తెలుసా? డ్యామ్ కాదు, డ్యామ్ అంట, కొత్త వలస డ్యామ్ అంట, చెక్ డ్యామ్ అంట.
Check dam.
సో ఇక్కడ నీళ్ళు లేవులండి.
బయలుపురం.
అల్లటి చూడండి పారుతుంది అక్కడ. ఎక్కువ అయితే వచ్చాం ఫ్రెండ్స్, ఇంకా అడుగు పెడుతున్నాం అనమాట.
నువ్వు ఎక్కడ చదువుకున్నా చూపించు మరి ఇంకే.
చూపించాను చాలాసార్లు, ఇప్పుడు కూడా చూపిస్తానులే మళ్ళీ.
రాజు
ఎప్పుడు మజ్జిగరం గుడికి వచ్చి దాన్ని నడుచుకొని మా ఇంటి దగ్గర నుంచి ప్రదక్షిణలకు మొక్కుకున్నాను ఫ్రెండ్స్. ఎప్పుడు వచ్చిన 11 ప్రదక్షిణలు చేస్తానండి. ఇగండి ఇదే నా కాలేజ్ అనమాట, మీదది బ్యాంక్ మీదనుంది కదా అది.
ఈ ఊర్లో ఎప్పుడు ఏటీఎం మూసేయడమే.
సో ఇది మా చాకలి వీధి ఫ్రెండ్స్. మీకు చెప్తే మంగళ వీధి చాకలి వీధి అన్నీ చెప్ప అంటారు కదా మీరు నాతో. ఇప్పటికీ ఇది ఎలాగే ఉంది డాడీ, నా చిన్నప్పటి నుంచి దీనికే వాడుతాండ్రు.
మరి ఇంకా తినకూడదు.
మక్కువలాగే ఉంది, ఏం డెవలప్ చేయలేదు.
మక్కువ ఇంకేం డెవలప్ ఉంటుంది కింద దానికి తోడు ఈ ఏరియాలో రేట్.
సో ఫ్రెండ్స్ మా వీధి కాంచి వచ్చేసినాం అనమాట.
Dharani Gudla మక్కువ వచ్చిందని చెప్పేసి తెలుస్తుంది కదా.
ఇప్పుడు తెలుస్తుంది వీడియో పెట్టాక సార్.
గొర్రె.
ఇగోండి,
అదిగోండి, అదే
ఇది మా
ఈ
మా ఇల్లు.
ఇల్లు.
యాక్చువల్గా ఈ బండి ఉండేది మా ఇల్లు
అప్పుడు మాది
ఈ బండి ఉంది.
అనమాట. బట్ అమ్మేశారులేండి, ఇప్పుడు లేదు.
ఇది. ఇది
ఇది మా అక్క వాళ్ళ ఇల్లు, స్వర్ణక్క వాళ్ళది. ఈ కింద మా తాతయ్య గారు వాళ్ళ ఇల్లు అనమాట.
అందరూ కళ్యాణ్.
ఇంకా మా తాతగారు ఇంట్లో అయితే అడుగు పెట్టేశారు అనమాట చాలా సంవత్సరాల తర్వాత. హాయ్ అందరికి, హాయ్ ఫ్రెండ్స్. ఈ పాప ఫంక్షన్ అనమాట, చాలా మందికి తెలిసి ఉంటది. ఈ మధ్య ఇన్స్టాలో మంచిగా ఫేమస్ అవుతుంది అనమాట. మా అత్త లినిష ఆల్రెడీ వెళ్ళిపోయింది. అత్త హాయ్ హాయ్. సో ఇగోండి మళ్ళీ చాలా రోజుల తర్వాత ఈ రోడ్లలో తిరుగుతున్నాను. ఇగోండి ఫ్రెండ్స్, ఇంకా పెళ్లి కూతుర్ని అయితే ఫంక్షన్ హాల్ కి అయితే తీసుకెళ్తున్నాం అనమాట.
బాబు.
ఇంకా రెడీ అయిపోయింది పెళ్ళి వచ్చేసరికి. ఇంకా ఫంక్షన్ హాల్ అయితే వచ్చేసినాం ఫ్రెండ్స్. ఇగోండి ఇంకా ఎంట్రన్స్ ఇలా ఉందన్నమాట, లోపలికి వెళ్తే ఇద్దాం. ఇంకా మా ఆయన నాకు తినిపిస్తున్నారు అనమాట.
పిల్లలు పట్టుకున్నాను. ఇడ్లీ వడ టిఫిన్ అయితే చేసాం ఫ్రెండ్స్ ఆ ఫంక్షన్ హాల్లో. అక్కడ టిఫిన్ చేసిన వెంటనే ఇంకా మా తాతయ్య వాళ్ళు ఉన్నారు ఒంగోలు, చూడడానికి వెళ్తున్నాం అనమాట వాళ్ళ ఇంటికి. పిల్లల్ని తీసుకొని ఎలాగో వచ్చాం కదా, సమ్మర్ వెకేషన్ అంట.
నా సమ్మర్ వెకేషన్ కాదు, నా సమ్మర్ వెకేషన్ ఊరు అంటారు.
ఓకే, మా ఆయన సమ్మర్ వెకేషన్ ఈ ఊరు, ఆ ఊరు చూపిస్తాను చూడండి మీకు. ఊరు అనమాట ఎర్రసమంత వలసనని, ఎర్రమంట వలస ఏంటి జగ్గుదర వలస. సో పేరే చూసారా, ఎర్రసమంత వలస దుగ్గేరు దగ్గర అంటే. ఈ ఏరియాలు మీకు అసలు తెలియలేండి, చాలా కొండ ప్రాంతాలు అనమాట ఇవన్నీ. ఇదే ఆ ఊరు అనమాట. వచ్చాం మనము జగ్గుదర వలస. చూడండి ఎలా ఉందో ఈ ఊరు గ్రామం. అగండి ఇదే ఊరు. ఇల్లు కూడా మీకు నేను చూపిస్తానండి.
ఆ ఇల్లు బ్లూ కలర్.
ఇల్లు బ్లూ కలర్ రా. పిల్లలు కూడా మాతో వచ్చారు, మా మాయ వాళ్ళ పిల్లలు.
రెండు పర్సన్స్కి మీరందరూ రెడీగా ఉండాలని కోరుకుంటున్నాండి. అంటే కొత్త కొత్తగా చేతులు తెలుగు రాదా? వచ్చా? వద్దా మీరు రాయగడ?
ఏంటంటే
మా హేమలత కరెక్ట్గా ఆన్సర్ చేస్తుందండి. స్ట్రాబెరీ,
చెప్పానా స్ట్రాబెరీ అని?
స్ట్రాబెరీ అండి. చిన్న పళ్ళు గట్టిగా
హే హాయ్, మన సబ్స్క్రైబర్స్ అంట.
ధీమా. ఓకే,
ఇక్కడ ఫాలోవర్స్ వచ్చేసరికి మన ఫాలోవర్స్ ఇంకా వీడియో కాల్లో కూడా మాట్లాడుతున్నారు. ఛత్తీస్గఢ్ అంటే ఇంకెక్కడ?
ఛత్తీస్గఢ్ అండి.
ఛత్తీస్గఢ్ నుంచి అంట, మహారాష్ట్ర నుంచి అంట మనకి ఫాలోవర్స్ అయితే ఉన్నారు. ఇప్పుడు వీడియో కాల్ చేసి నన్ను చూపిస్తున్నారు అనమాట, ఇక్కడికి వచ్చానని చెప్పేసి. మా మాయ అంట ఇద్దరు కలిపి కాన్ఫరెన్స్ లో నాతో మాట్లాడుతున్నారు అనమాట. చాలా హ్యాపీగా ఫీల్ అవుతున్నారు, నేను కూడా హ్యాపీగా ఫీల్ అవుతున్నా.
ఓకే, మూడు అంకెలు లెక్క పెడతాను. 1, 2, 3, start. Super super, very nice.
మాయా నవ్వు నవ్వు,
Family members, all family members కి మా తరఫున స్పెషల్ thanks తెలియజేస్తున్నాం.
నవ్వండి నవ్వండి.
జనార్దన్ గారు, రజనీ గారికి మా తరఫున ఎస్పెషల్గా స్పెషల్ thanks తెలియజేస్తున్నాం. ఆఫ్టర్ ఫంక్షన్ కి విచ్చేసిన అటు చూడండి, కళ్ళలో కళ్ళు చూడండి.
సో ఇంకా లంచ్ చేసేస్తున్నాం. వేడైతే చాలా దారుణంగా ఉంది, అస్సలు ఉండలేకపోతున్నాం అనమాట.
వాయిస్ మన బ్యాక్గ్రౌండ్ ఇప్పుడు అరిసినా అక్కడ కనిపించదు, వినిపించదు.
ఇక్కడ చూడండి లైన్.
పాపం చెమటలు కక్కుతుంది.
తినడానికి చెమటలు కక్కుతుంది.
అయితే ఇస్తరాకు ఇచ్చారు. తర్వాత అందులో గారె.
ఇస్తాకి ఇచ్చిన తర్వాత చెన్నా కాజా స్వీట్ ఫ్రెండ్స్.
ఇదిగో నీకు తీయాలి, దానికి తీయాలి. చాలు.
సో ఇగోండి అత్త మామ బావ మరదలు అనమాట ఫోటో దిగుతారు. మన కళ్ళల్లో ఆనందం చెమట అయిపోయింది. సో ఇంకా ఫంక్షన్ అయితే అయిపోయింది, మేమైతే ఉండలేకపోతున్నాం ఫ్రెండ్స్, బాగా ఒప్పుకుందనమాట. ఇంకా మేము స్టార్ట్ అయిపోతాం కోడల్లో. చాలా బాగా జరిగింది ఫంక్షన్ అయితే, వెళ్ళిపోదాం. గీత ఏడుస్తుంది. సో ఇంకా నేనైతే బాగా చెప్పేసి వెళ్ళిపోతామంటే కొట్టు పెట్టేస్తాను.
నువ్వు మాట్లాడిన మాటలు కూడా పడతాయి అందులో.
ఉండు వదిలే అని అంటే ఉన్నాను అనమాట. మాటలు పడితే పడడానికే వీడియో అనమాట. ఏంటి కొంచెం స్పెషల్ నాకు ఇక బ్యాడ్ బాల్ చూడండి, ఏంటి గిఫ్ట్ అనమాట. Wow nice. Okay bye. ఇంకేదో ఇస్తారట ఫ్రెండ్స్, మేనగోడలు అని చెప్పేసి. సారీ వంట అనమాట. కాలేజీలు పిల్లలు తరులుతారు. సో గాయస్ ఇంటికైతే వ్యాంగి వచ్చేసినాం మేము. ఈవినింగ్ ఒక 3 to 4 hours జర్నీలో వచ్చేసినాం అనమాట. వచ్చేసరికి 5:30 అలా అయింది. దారిలో మింజులు గట్ట కొనుక్కున్నాము, వచ్చిన వెంటనే తినేసాము, చక్కగా చల్లబడ్డాము. ఇప్పుడైతే ఇంకా రాత్రికి వచ్చేసరికి టిఫిన్ వచ్చేసరికి చేశాను అనమాట నేనే. బొంబాయి చట్నీ అలానే రుబ్బట్లు వేస్తున్నాను, తింటున్నారు చూడండి, ముగ్గురు తింటున్నారు. రారా పోనీ తెస్తానులే, ఆడుకు మళ్ళీ ఏడుతూ దెబ్బలు ఆడుకుంటాం మా తమ్ముడు నేను. అదేటో అక్క తమ్ముళ్ళు అంటే ఇలానే ఉంటుందేమో. ఇదిగోండి బొంబాయి చట్నీ చేస్తాను, అట్లా ఎగుతున్నాయి.